Audio Jungle.
అన్నా అన్నా కొద్దిగా రాండి, మేము అనుకున్నాము. Okay okay sir.
Pension ఇచ్చే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చెప్పడంలో కూడా ఏమాత్రం కూడా సందేహం లేదనమాట. అదేవిధంగా లోకేష్ గారు పాదయాత్ర చేసేటప్పుడు చాలామంది యువకులు వచ్చి ఉద్యోగ అవకాశాలు లేవు, మేము చదువుకొని బీఈడీ చదువుకొని ఉన్నాము, ఇప్పుడు దాకా మాకు ఉద్యోగాలు పట్టలేదు, గడిచిన ఐదు సంవత్సరాలు కూడా ఉద్యోగాలు లేవు అని చెప్పి చాలా బాధపడతా అడిగారు. మొదటి సంతకమే మళ్ళీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి ఇమీడియట్గా ఆరు వేల నాలుగు వందల యాభై మందికి ఉద్యోగ అవకాశం కోసం అని డిఎస్సి ప్రకటించడం జరిగిందనమాట. అదేవిధంగా రైతులు చాలామంది భయపడి భయప్రాంతాలకు గురయ్యారు, మా భూమి ఎక్కడ పోయిద్దని చెప్పి చాలామంది ఉన్న ఆన్లైన్లో ఉన్న పేర్లు తీసేయటం, కొత్త పేర్లు ఎక్కించడం, ఇట్లా రకరకాల భయప్రాంతాలకు గురి చేశారు రైతుల్ని. ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ఎలక్షన్ ప్రచారంలో ఎక్కడికి వెళ్ళినా ఆ జీవోని చించేసి కాల్చేసి చూపించారనమాట. మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ జగన్ ప్రభుత్వం, దుర్మార్గ ప్రభుత్వం నుంచి ఎప్పుడైతే గెలిచామో ఈ చట్టం నుంచి విముక్తి కలిగిస్తాం రైతులందరూ అని చెప్పారు. మొదటి సంతకం క్యాబినెట్లో తీసుకొచ్చి అసెంబ్లీలో తీర్మానం పెట్టి ఆ చట్టాన్ని కూడా రద్దు చేయడం జరిగిందనమాట. ఒకటి కాదు, రెండు కాదు, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్న తొంభై రోజులు, వంద రోజులు, పదిహేను రోజులు వర్షంతో తుఫాన్ తోటి విజయవాడ ప్రాంతం అంతా కూడా అల్లకల్లోలం అయిపోయింది. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు, ఆ వాగులు, నదులు ఎక్కడైతే మనం మెయింటెనెన్స్ చేయాలో, పూడిక తీయాలో, గడిచిన ఐదు సంవత్సరాలు ఒక్క నదికి కానీ, ఒక్క కాలువలకు కానీ, లేకపోతే ఒక్క ప్రాజెక్టుకి కానీ మెయింటెనెన్స్ అనేది రూపాయి కూడా పెట్టాల. మన ప్రాంతంలోనే గుండ్లకమ్మ ఉంది, మన అందరి కళ్ళ ముందే చాలా మంచి ప్రాజెక్టు, లక్ష ఎకరాలకి నీళ్లు మీ కాన్స్టిట్యున్సీలోనే నీళ్లు ఇస్తూ ఉంటారు. మా కాన్స్టిట్యున్సీ అంతా ముంపు, మీ కాన్స్టిట్యున్సీ అంతా నీళ్లు వచ్చేది ఆ ప్రాజెక్టు. కానీ మెయింటెనెన్స్ చేయటం చేయకపోవడం వల్ల గడిచిన మూడు సంవత్సరాలు ఒక్క చుక్కరు పొలాలకి నీళ్లు ఇవ్వకపోవడమే కాకుండా గేట్లన్నీ ఇరిగిపోయినాయి. ఇప్పుడు మనం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఇప్పుడు గేట్లు పెడతా ఉన్నాము, తొందరలోనే గేట్లు కంప్లీట్ అయిపోతాయి. అదేవిధంగా నిన్న మేమిద్దరం పొగాకు దగ్గరికి వెళ్తే, పొగాకు అది వెల్లంపల్లి వెల్లంపల్లి వేలం కేంద్రంకి వెళ్తే అక్కడ రైతులందరూ అడిగారు అనమాట, మాకు గేట్లు పెట్టారు, ఇప్పుడు ఒకటి పాయింట్ ఆరు టీఎంసీలు నీళ్ళు నీళ్లు నిలబెట్టాము, ఇంకా గేట్లు కూడా కంప్లీట్ అయిపోతే మూడు టీఎంసీలు నీళ్ళు నీళ్లు నీళ్లు నిలబెడతాం. దాంతోపాటు కాలువలన్నీ కూడా రిపేర్ చేయమని అడిగారు. నిన్నే మంత్రి గారితో మాట్లాడి రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు మళ్ళీ కాలువల రిపేర్ కోసం గవర్నమెంట్ పంపించాం. తొందరలోనే అవి కూడా పూర్తి చేస్తాం అన్నమాట. ఈ దీన్ని బట్టి అర్థం ఏమవుతుందంటే ప్రజల పట్ల ఈ ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందో మీరు కూడా అర్థం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఏ నమ్మకంతో అయితే మేము మీరందరూ మా మాకు ఓట్లేసి గెలిపించారో ఆ నమ్మకానికి ఎక్కడ కూడా చెడ్డ పేరు లేకుండా మేమందరం కూడా తప్పకుండా పనిచేస్తాం.
కదలబాకరా చేది పక్క ఉంది
అదేవిధంగా ఇందాక ఇక్కడ రాగానే రెండు మూడు విషయాలు కరెంటుకి సంబంధించి రెండు మూడు విషయాలు చెప్పారు. ఇందాక ఒక thirty two substation thirty two by eleven K V substation open చేసాం.
చే చే పక్క.
అక్కడ చాలా మంది కనపడేసి అది కెపాసిటీ సరిపోవట్లేదు, ఇంకా కొద్దిగా పెంచమన్నారు. అక్కడ మళ్ళీ ఇంకొక ట్రాన్స్ఫారం పెట్టడానికి ప్రొవిజన్.
Audio Jungle.